బాగీ చెంబా ఇద్దరూ కూడా రోడ్డుపై నడుస్తూ వెళ్తూ ఉంటారు. అప్పుడే మనోహరి దగ్గర నుంచి చెంబాకి మాటి మాటికి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. దాంతో చెంబా, మేడం ఫోన్ కాల్ వస్తుంది, ఇప్పుడే మాట్లాడి వస్తాను మేడం అని పక్కకు వెళ్తుంది. ఇక బాగి ఆలోచిస్తూ ఉంటుంది. చెంబా ఫోన్ని లిఫ్ట్ చేయగానే, చూడు చెంబా, నేను కాసేపట్లో అక్కడికి బయలుదేరి వస్తున్నాను. నేను కార్తో ఆ బాగీని గుద్ది వెళ్ళిపోతాను. నువ్వు రెడీగా ఉండు, నాకు వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా ఇలా చేసి తీరాల్సిందే. నేను చెప్తున్నాను కదా, అంతా గుర్తుకుంది కదా, అది మాత్రం ఈరోజు నా చేతిలో చావాల్సిందే, యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతాను, రెడీగా ఉండు అని చెప్పటంతో చెంబా అది కాదు అని చెప్తున్నా కూడా మనోహరి అస్సలు వినకుండా, నాకు వేరే ఆప్షన్ లేదని చెప్పాను కదా, నేనైతే వచ్చేస్తున్నా, ఇంకేమీ మాట్లాడకు, రెడీగా ఉండు అని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. ఇక చెంబా ఏమీ తెలియనట్లు మళ్ళీ బాగీతో రోడ్డుపై నడిచి వెళ్తూ ఉంటుంది. మనోహరి ముఖానికి మాస్క్ పెట్టుకొని తలకి హ్యాట్ పెట్టుకొని కారులో బయలుదేరి వస్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు యాక్సిడెంట్ చేస్తుందంట అని చెంబా బాగి పక్కనే నడుస్తూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. అలా మనోహరి కారులో బయలుదేరి వస్తూ ఇక యాక్సిడెంట్ చేయటానికి వాళ్ళ ఇద్దరికీ ఎదురుగా వస్తూ ఉంటుంది. బాగి ముందుగా చూసేసి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. అయితే మనోహరి బాగీకి యాక్సిడెంట్ చేసేస్తుంది. కార్కి ఢీకొన్న బాగి కింద పడిపోతుంది, స్పృహ కోల్పోతుంది. బాగి అలా కింద పడిపోయి స్పృహ కోల్పోవటంతో ఎస్ ఎస్ అంటూ మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు బాగీకి ఎంత సీరియస్ అవుతుంది, అమర్ ఎలా కాపాడుకుంటాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.